క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అంశం వచ్చేసి గర్వము, ఇంగ్లీష్లో pride అంటారు. చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాము. కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మల్ని అతిమికులుగా ప్రేమించిన జీవంగల రక్షక మా యేసుక్రీస్తు ప్రభువ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఇదిగో తండ్రి నాయన యేసయ్య, ప్రతిరోజు మానక తండ్రి నాయన ఈ సమయాన్ని ఇచ్చినందుకు తండ్రి నాయన, ఈ సమయంలో నిన్ను ఆరాధించుటకు నాయన యేసయ్య, నిన్ను ఘనపరచుటకు మాకిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వేలాది వందనాలు ప్రభువా. అలాగే తండ్రి నాయన, నీ వాక్యాన్ని పంచుకొని చుండగా తండ్రి నాయన, నీ జీవితాలను మార్చే శక్తి ఈ వాక్యంలో ఉంది తండ్రి నాయన. వాక్యం అంటే మీరే తండ్రి నాయన. ప్రతి ఒక్కరిలో దూరి తండ్రి నాయన యేసయ్య జీవితాలను మార్చిపోయేస్తుంది ప్రభువా. ప్రతి ఒక్కరితో మీరు వాక్యం ద్వారా మాట్లాడమని, వారి జీవితాలను మార్చుకోమని తండ్రి నాయన, ఎలాంటి తప్పులు కానీ ఎలాంటి నా నోటితో తండ్రి నాయన మిస్టేక్స్ రాకుండా కాపాడమని, నా పెదవులతో మీరు మాట్లాడమని, ఘనత ప్రభావము సమస్తము మీకే చెల్లులాగన తండ్రి నాయన, ఆదియు అంతం మీరే ఉండి చూసుకోమని. అలాగే తండ్రి నాయన యేసయ్య ప్రభువా, ఎవరైతే మా కుటుంబ సభ్యులు రాలేకపోతున్నారో తండ్రి నాయన, అందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరితో మాట్లాడి కుటుంబం అంతా తండ్రి నాయన ప్రార్థనలో నాయన కలిసి నిన్ను ఆరాధించి నాయన నీ ఆరాధనలో మేము సంతోషంగా పాల్గొనేలాగా సాయం దయచేయమని, మా జీవితాంతం మటుకు తండ్రి నాయన, చావు వరకు తండ్రి నాయన యేసయ్య, ఇలాగ మానక తండ్రి నాయన యేసయ్య నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున తీవ్రంగా బ్రతిమలాడుతున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది సువార్తికులు బయలుదేరి ఉన్నారు లోకంలో. అయితే ఎక్కువ పేరెన్నిక గల వ్యక్తుల వీడియోలు చూడడము, వాక్యం అంటే యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ, అంటే సోషల్ మీడియాలో ఎక్కువ శాతము పేరెన్నిక అయినటువంటి వారి వీడియోస్ మాత్రమే వీక్షిస్తున్నారు ప్రేక్షకులు. అయితే మాలాగా కొత్తగా దేవునిని కనుగొని దేవుని ప్రేమను ఎరిగి ఎంతో తృష్ణ కలిగి దేవుని గురించి వాక్యం ప్రకటించాలని మాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అయితే మమ్మల్ని కూడా ప్రోత్సహించమని, అలాగే మేము మా వాక్యాలను కూడా ఒకసారి వినాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే వాక్యం చెప్పాలని ఎంతో తృష్ణ కలిగి ఉన్నాం కాబట్టి దేవుని రాజ్య సువార్త ప్రపంచమంతా ఈరోజు అందించబడుతుంది సోషల్ మీడియా ద్వారా మరి ముఖ్యంగా. అది నా రిక్వెస్ట్. అలాగే ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే గర్వం. ఇంగ్లీష్లో pride అంటారు. మరి గర్వం అంటే ఏంటి? గర్వం అంటే ఏంటి? గర్వం అంటే ఏంటంటే తన్ను తాను హెచ్చించుకొనడం. తన్ను తాను హెచ్చించుకొనడమే గర్వం. అంటే చిన్న పదమే కదా హెచ్చించుకొనడం అంటే, కాదు. ఈ గర్వం అనేటువంటిది చాలా సృష్టిని సైతం మార్చి పడేసింది. మొట్టమొదటి సృష్టిలో గర్వించింది ఎవరంటే సాతాను. సింహాసనాన్ని ఆకాశం ఎత్తుకు నన్ను ఎవరు చేరుకోలేనని గర్వించాడు. ఒకసారి చూద్దామా? ఓబద్యా 1:3-4. ఓబద్యా 1వ అధ్యాయము 3-4. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవయ్యుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రింద పడద్రోయగలవాడెవడని అనుకొనువాడా, నీ హృదయ గర్వం చేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తున నివాసం చేసుకొని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను క్రింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు. అంటే నీవు గర్వించి నువ్వు ఎక్కడో ఎంతో అంటే ఆకాశ మహాకాశాలు ఎత్తుకు ఎదిగినా కానీ, ఎక్కడికి వెళ్ళి దాపెట్టుకున్నా కానీ నేను పడదోస్తాను అంటున్నాడు దేవుడు. అలాగా మొట్టమొదటిసారిగా గర్వం అనేటువంటిది జరిగింది. తన తర్వాత సాతాను, సాతాను దూతలు భూమి మీదికి పడద్రోయబడ్డారు. అందరికీ తెలిసిన విషయమే. సో గర్వం అంటే ఏంటండి? తను తాను హెచ్చించుకోవడం. ఒకసారి వాక్యం రెఫరెన్స్ చూద్దాము. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం. బైబిల్ ఉంటే దయచేసి చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎందుకంటే దేవుని వాక్యము పరిశోధించి అందులో ఉందా లేదా అనేది మనం కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం. తను తాను హెచ్చించుకొని వాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడును. తను తాను హెచ్చించుకొనివాడు అంటే ఇక్కడ హెచ్చించుకోవడమే గర్వం అన్నమాట.
తను తాను హెచ్చించుకొనడం అంటే ఏమనుకుంటున్నారు? ఈగోయిజం అంటే అహం ఎక్కువ ఉంటుంది. ఎలాగా? నేనే గొప్ప, నాకు మించినటువంటి వాడు ఈ భూమి మీద ఎవడు లేడు, నాకు తెలిసినటువంటి ఇంకా ఎవరికి తెలియదు, ఇంకా ఇంకొక రకంగా తారాస్థాయికి చివరి స్థాయికి వెళ్ళే లోపల చివరిగా మాట్లాడేటువంటి మాట ఏందో తెలుసా మీకు? నేనే దేవుణ్ణి అంటాడు మనిషి. నేనే అంటే గర్వానికి చివరి దశ ఏంటంటే నేనే దేవుణ్ణి, నా మాటనే శాసనం, నేనేం చెప్తే అదే జరగాలి భూమి మీద అనే స్థాయికి ఎదుగుతాడు మనిషి. అయితే గర్వం అంటే హెచ్చించుకోవడం అనేది మనకు తెలిసిన విషయమే. మరి ఈ గర్వము ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయము మనం తెలుసుకోవాలి కదా. గర్వం ఎక్కడి నుంచి వచ్చింది? గర్వం ఎక్కడి నుంచి వచ్చిందో మీ అందరికీ తెలిసిన విషయమే, ఇందాక మాట్లాడుకున్నాము. సాతాను ఆ రోజు హెచ్చించబడి తన మనసులో అనుకున్న వెంటనే దేవుడు దాన్ని తెలుసుకొని పడద్రోయబడు అంటే శాపంగా మార్చి భూమి మీద పడద్రోయబడ్డాడు. అయితే ఈ గర్వం అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చిందో స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. మొదటి యోహాను 2వ అధ్యాయము 16వ వచనం. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. ఇందులో ఏముందంటే, లోకంలో ఉన్నదంతయు అనగా ఈ లోకంలో ఉన్నదంతా ఏముంటది ఈ లోకంలో అంటే, పరలోకంలో వేరే ఉంటుంది, కానీ లోకంలో ఏముంటదంటే ఈ ప్రపంచంలో శరీరాశయు, శరీరానికి సంబంధించిన ఆశలు, నేత్రాశ, కంటికి సంబంధించిన అంటే చూసినేటి అన్ని అనుభవించాలనుకోవడము, జీవపు డంబము అంటే ఇది తెలుగులో జీవపు డంబం అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? ప్రైడ్ అంటారు, గర్వం. తండ్రి వలన పుట్టినవి కావు. ఏవేవి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ మూడు తండ్రి నుంచి పుట్టినటువంటి కావు. ఇవి లోక సంబంధమైనవే. ఇవి లోక సంబంధమైనటువంటివి. ఇవి ఉండకూడదు అనేటువంటి విషయము మనము ఇంతకుముందు తెలుసుకున్న గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనంలో శరీర కార్యాలు అలాగనే ఆత్మీయ ఫలంలో క్లియర్గా ఉన్నాయి. ఇవి మీరు ఒకసారి ఆ అధ్యాయాన్ని చదువుకోండి ఖచ్చితంగా, చాలా ఇంపార్టెంట్ అది.
అంటే దేవుని పిల్లలకు ఉండాల్సినది గర్వం కాదు, ఏముండాలి? ప్రేమ ఉండాలి. ప్రేమ ఉన్నవాడు మన కొరింథీలో రాసినటువంటి పత్రికలో మనకు క్లియర్గా తెలుసు, ప్రేమ మత్సరపడదు, కోప్పడదు, ఇవన్నీ ఉంటాయి. అంటే ప్రేమించిన వాడు క్షమిస్తాడు ప్రతిదాన్ని. ప్రేమ కలిగి ఉండాలి. అలాగా ఇప్పుడు గర్వం ఎక్కడి నుంచి వచ్చింది? లోకం నుంచి వచ్చింది. ఈ లోకంలో ఎవరున్నారు? సాతాను సంబంధించినటువంటి ఆక్యుపైడ్ అయినటువంటి లోకం ఇది. కాబట్టి లోకం అంటే ఇంకొక రకంగా సాతానుకు సంబంధించినటువంటిది. అయితే గర్వం వల్ల ఏమవుతుంది? అవును, నేను గర్వపడుతున్నా. గర్వం వల్ల ఏమవుతుంది? గర్వం వల్ల ఏమవుతుందంటే నాశనం. ఒకసారి సామెతలు 16:18లో చూసుకుందాము. సామెతలు 16వ అధ్యాయము 18 వచనంలో ఏముందంటే, నాశనానికి ముందు గర్వము నడుచును. అంటే ఒక మనిషి నాశనం కావాలి అంటే, డెస్ట్రాయ్ కావాలి అంటే దానికి ముందు ఏం నడుస్తుంది అంటే నాశనం నడుస్తుంది, గర్వం నడుస్తుంది. అంటే ఒక మనిషి గర్విష్ఠుడవుతున్నాడు అంటే దాని అర్థం హింట్ ఏంటంటే ఆ మనిషి పడిపోయి నాశనం అవుతాడు, సర్వనాశనం అవుతాడు అని దాని అర్థం. అంటే గర్వం లేదా అహంకారం ఉన్నటువంటి వ్యక్తులు మనం చూసిన వెంటనే మనం ఏం కనుక్కోవాలంటే త్వరలో నాశనం అనేటువంటిది సంభవిస్తుంది. లేదా మనకు గర్వం, మనకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏంది ఇంత మహా గర్వం చూపిస్తున్నానని. అప్పుడు మనం వెంటనే మనము మారిపోవాలి, మార్చుకోవాలి మన జీవితాన్ని. అరే తప్పు కదా అని. కొన్నిసార్లు అహం చూపిస్తామన్నమాట, ఏంది వీడికి తెలిసింది నాకే, ఇట్లా అహం చూపిస్తామన్నమాట. అలాగా మనము వెంటనే మనల్ని మనము మార్చుకోవాలి. అరే తప్పు కదా, వాక్యం ద్వారా సరిదిద్దుకోవాలి. నాకు మించినోడు లేడు, నాకు మించినటువంటిది ఏది లేదు, నాకు తెలిసినంత ఇంకా వేరే వాళ్ళకి తెలియదు, నేను అనుకునేదే కరెక్టు. ఇవన్నీ గర్వానికి అహంకారానికి సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి అలాంటి ఎప్పుడైనా మనకు మన మనసులో ఏర్పడినప్పుడు వెంటనే వాటిని దేవుని వాక్యం ద్వారా సరి చేసుకోవాలి. ఎందుకంటే సామెతలు 29:23లో ఎవని గర్వం వానిని తగ్గించును. ఎవని గర్వము వానిని ఖచ్చితంగా పడగొట్టేస్తుంది. నువ్వు గర్విష్ఠులందరూ ఉదాహరణ, చాలా ఉదాహరణలు, నేను తర్వాత ఉదాహరణలు మళ్ళీ చెప్తా నేను. అయితే ఈ గర్వం వల్ల ఏం జరుగుతుందంటే నాశనం జరుగుతుంది. గర్విష్ఠుని ఖచ్చితంగా దేవుడు పడగొట్టి తీరుతాడు, బీదలకు కృప అనుగ్రహిస్తాడు.
అయితే ఈ సామెతలు 11:2లో అహంకారం వెంబడి అవమానం వచ్చును. గర్వం, అహంకారం వెంబడి ఏమొస్తుంది? అవమానం వస్తుంది. ఎందుకంటే ఆ మనిషితో ఎవడు మాట్లాడు. కొంతమంది చూస్తాం, బా ఏం గర్విష్ఠురా బాబు నాయన ఆ ఊర్లో పలాని డేవిడు బా మాటల్లో అసలు ఇంకా కోటలు కడతా ఉంటాడు, అసలు వాడితో మాట్లాడడం వేస్ట్ అని చెప్పేస్తారు. అంత గర్విష్ఠులు, గర్వం, నోటి నిండా గర్వం ఉంటుంది. అట్లా చాలా మందిని చూసి ఉంటాం మనకు తెలిసినటువంటి వాళ్ళు. లేదంటే కొంతమంది చర్చిలలో ఫుల్ ఫీట్ దగ్గర కూర్చోవడానికి అంటే సంఘ పెద్దల్లాగా లేకపోతే ఇంపార్టెంట్ పర్సన్ లాగా, విఐపి పర్సన్ లాగా బిహేవ్ చేస్తుంటారు. ఎంత గర్వమో, వేరే వాళ్ళని రానియరు అసలు. అక్కడ నిలబడుకొని, అక్కడ ఫుల్ ఫీట్ దగ్గర నిలబడుకొని వాళ్ళ యొక్క అహంకారాన్ని చూపిస్తుంటారు, చూడు మా గొప్పతనం, మేము ఇక్కడ ఉన్నామని. అందుకే అహంకారులను పడగొట్టి బీదలకు దేవుడు కృపను అనుగ్రహిస్తాడు, కనికరాన్ని. అయితే యెషయా 2:11 ప్రకారంగా ఏమంటాడంటే, నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వం అనగద్రొక్కబడును, ఆ దినము యెహోవా మాత్రమే ఘనతగా వహించును. న్యాచురల్గా ఏంటంటే మనిషికి స్వభావ సిద్ధంగా గర్విష్ఠుడు అనమాట, స్వభావ సిద్ధంగా గర్విష్ఠుడు అనమాట. అందుకే తాను చేసినటువంటి ఎవరైనా కానీ, ఏ మనిషి అయినా కానీ తాను చేసినటువంటి తప్పును ఒప్పుకోరనమాట. ఆ తప్పును ఎదుటి వాళ్ళ మీదకి మోపుతారనమాట. నేను ఇలాగ అయింటే నేను ఇలా తప్పు చేసేవాడిని కాదు, లేదంటే భార్య అంటది, నా భార్య నా భర్త ఇలా ఉండింటే నేను నా జీవితం ఇలా ఎందుకు అవుతుంది, లేదా భర్త ఏమంటాడంటే నా భార్య ఇలా ఉంటే నా జీవితం ఎందుకు అవుతుంది, లేదా పిల్లలు ఏమంటారంటే నా తల్లిదండ్రులు సరిగా ఉండింటే నేను నా జీవితం ఇట్లా ఎందుకు ఉంటుంది, ఇలాగ రకరకాలుగా అనమాట. అయితే యెషయా 2:12లో అహంకార అతిశయం గల ప్రతిదానికి, ఔన్నత్యం గల ప్రతిదానికి విమర్శించు దినము సైన్యములకు అధిపతి యెహోవా నియమించి ఉన్నాడు, అవి అనగద్రొక్కబడును. అయితే యెషయా గ్రంథంలో 2:12లో ఏమంటున్నాడంటే, మీకు చాలా మంది గర్విస్తున్నారు ఇష్టానుసారంగా. అయితే ఈ గర్వము భూమి మీద నాశనం కూడా జరుగుతుంది. తర్వాత అంటే ఇంతటితో అయిపోదు ఆ నాశనం. రేపు ఒక విమర్శ దినము, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు విమర్శ దినం ఒక రోజు న్యాయపీఠం ముందు నిలబడాల ప్రతి ఒక్కరు. ఆ రోజు నీ గర్వము అనగద్రొక్కబడిపోతుంది. ఎంత గర్వించావు నువ్వు, బీదలని కనికరం చూపించలేదు, ఏ రోజు నీ అన్నని కానీ నీ తల్లిని కానీ నీ కొడుకుని కానీ నీ పిల్లల్ని సరిగ్గా చూడలేదు. రేపొద్దున లేకపోతే నువ్వు సమాజంలో ఒక అడుక్కున్నవానికి కానీ లేకపోతే నీ కళ్ళెదురుగా కింద పడినా కానీ చూసుకోకుండా నువ్వు అంత గర్విష్ఠుడై ఉన్నావు. గర్విష్టి మాటలు మాట్లాడి ఎంతోమందిని దుఃఖపరిచావు, ఎంతోమందిని బాధ పెట్టావు, ఎంతోమంది నీ చావుకు కారణమయ్యావు. ఇలాంటి అంటే రకరకాలుగా గర్వం, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తుంటాడు. వాటిని అన్నిటికీ విమర్శించే దినము ఒకరోజు ఉంది అనే విషయాన్ని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడండి అందరికీ. అయితే యాకోబు రాసినటువంటి 4వ అధ్యాయము 6వ వచనంలో ఏమంటున్నాడు అంటే, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఇది నిజమే కాదండి? ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు అహంకార ఎవరైనా కానీ, ఆడు పిఎం కానీ సీఎం కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఏ అధికారులైనా కానీ వాళ్ళ అధికారము ఉన్నటువంటి పటాలన పడిపోయి ఆ యొక్క అధికారాన్ని తీసేసి దీనులకు అనుగ్రహిస్తాడు. అంటే సాత్వికమైనటువంటి వాళ్లకు, దీనులకు. అయితే ఈ అహంకారులను గుర్తుపట్టడానికి కొన్ని హింట్స్ ఉన్నాయి. అహంకారులను ఎట్లా గుర్తుపడతాను చెప్పండి? గర్విష్ఠులని వాళ్ళు చూసే చూపు వేరే ఉంటుంది, పైకి కిందికి చూస్తారు వాళ్ళు, అప్ అండ్ డౌన్ చూస్తారు మనిషిని, ఇట్లా అండర్ ఎస్టిమేట్ చేస్తారు అనమాట. తర్వాత అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అహంకారులకు సామెతలు 21:24లో, సామెతలు 21:24లో అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. వెరీ ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. గర్విష్ఠి లేదా అహంకారి ఎవరంటే అపహాసకులు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, అపహాసకులు అంటే హాస్యం వేరే, అపహాస్యం వేరే. అపహాస్యం అంటే ఏంటి? నీ ముక్కు బాగలేకున్నా, నువ్వు కర్రె ఉన్నా, నువ్వు పొట్టిగున్నా, అంటే లోపాలు, ఎదుటివాని యొక్క లోపాలను చూసి డబ్బు లేకపోవడం, బీదరికం, వాడు చూడు వస్తున్నాడు చూడు, 10 రూపాయలు అడుక్కుంటాడు చూడు అని ఇంకా 10 మంది నవ్వడం, వాడు వస్తుంటే చెప్పి నవ్వడం. లేదు పలాని వ్యక్తి వస్తున్నాడు వాడు చూడు, వాడు వస్తాడు ఇప్పుడు డబ్బులు అడగడానికి వస్తాడు చూడు అని అందరు మాట్లాడుకోవడం, గర్వం చూపించడం, నవ్వుకోవడం, అపహాసం చేయడం, లేదా బట్టనెత్తి, లేదా లోపాలు, మనిషి యొక్క లోపాలు, వీటినన్నింటినీ అపహాసం అంటే వీలైనంత వరకు గర్విష్ఠులు ఎవరు అంటే అపహాసకులు. ఎదుటివాని యొక్క సమస్యలను చూసి నవ్వుకునేవాడు గర్విష్టి అంతే కదా. వాడి గర్వం ఎట్లా చూపిస్తాడు? ఇప్పుడు గర్వం అనేటువంటిది ఒకటి ఉంది, వాడు చూయించుకోవాలి కదా. ఎట్లా చూపిస్తాడు వాడు? ఎట్లా చూపిస్తాడండి? మీకు గర్వం ఉంది, ఎలా చూపిస్తారు మీరు చెప్పండి?
ఎలా జీవిస్తారు గర్వం? నా మాటే శాసనం, నా దగ్గర నేను కింగుని, నేను నా దగ్గర డబ్బు ఉంది, నేను ఎవరినైనా కొనగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను, నేను చెప్పినట్టు వినాలా. ఇదంతా గర్వానికి సంబంధించినటువంటి విషయం. మొదటి స్థానం కోరుకుంటారు అంతే కదా. చర్చిలో కానీ మ్యారేజెస్లో కానీ ఎక్కడైనా కానీ స్థానం కోరుకుంటారు. ఆ స్థానం వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు, ఇలాగనమాట. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రభుత్వాలు వెళ్తూ ఉన్నారు కదా. ఒకవేళ ప్రభుత్వాలు పరిపాలించేటువంటి వ్యక్తులు ఎవరైతే గర్విష్ఠులై నాకు మించినటువంటి వాళ్ళు ఎవరు లేరని అనుకున్నారనుకో, దేవుడు ఏం చేస్తాడు? ఆ అధికారాన్ని తీసి ఇంకొకరికి కట్టబెడతాడు, తీసేస్తాడు. నువ్వు నాకు మించిన వాళ్ళు లేరు, నాకు నేనే నియంతలాగా గర్వంతో ఎగిరి పడుతూ ఉంటే వెంటనే నీ అధికారము కొట్టివేసి వేరే వాళ్ళకి ఇవ్వబడిపోతుంది. అది దేవుడు క్లియర్గా చెప్తా ఉన్నాడు. అయితే ఉదాహరణకు మనము దానియేలుకు రాసినటువంటి గ్రంథంలో దానియేలు 5:20 చూద్దాం ఒకసారి. 5:20 ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ తీసుకుందాం. దానియేలు 5:20 దీంట్లో ఏముందంటే, అయితే అతడు మనస్సును అతిశయించి బలాత్కారం చేయుటకు అతని హృదయం కఠినం చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వము అతని నుండి తీసివేసి అతని ఘనత పోగొట్టును. చెప్పిండా దేవుడు? ఈయన ఇప్పుడు ఇందులో దానియేలు ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే నెబుకద్నెజర్ గురించి. ఆ ప్రభుత్వము నెబుకద్నెజరు యూదులు యూదా రాజ్యంలో ఇస్రాయేల్ జనాంగాలు మాట వినక గర్విష్ఠులైనారు. అయితే ఈ ఏదైతే సొలొమోను మహారాజు కట్టబడినటువంటి మందిరాన్ని పగలగొట్టి అందులో ఉన్న సమస్తాన్ని దోచుకున్నాడు. దేవుడే నెబుకద్నెజర్కి రాజ్యాన్ని అధికారాన్ని కట్టబెట్టాడు. అందరినీ దాసులను తీసుకుపోయినాడు. ఎక్కడికి? బబులోన్ సామ్రాజ్యానికి కొనిపోబడ్డారు. ఎవరు? యెహెజ్కేలు, చాలామంది ప్రవక్తలను కూడా తీసుకుపోయినాడు బందీలు చేసుకొని. ఎవరైతే బీదవాళ్ళు ఉంటారో, ఎవరైతే లేనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని మాత్రం విడిచిపెట్టాడు ఇస్రాయేల్ జనాంగంలో. అర్థమైందా? కాబట్టి గర్విష్ఠులు ఎవరు ఈ భూమి మీద చలామణి ఎక్కువ రోజులు కాలేరు. ఒకవేళ మనకు గర్వం అనేది వస్తుందా, వెంటనే గుర్తుపెట్టుకొని అయ్యో మనం నాశనం అవుతామని వెంటనే కుమిలిపోయి, దేవా నన్ను క్షమించు దేవా, నేను గర్విష్ఠునైపోతున్నాను. కొంతమంది గర్వం ఎలా ఉంటుందంటే, కొంతమందికి అందం విషయంలో గర్వం ఉంటుంది. అంటే నాకు మించిన అందగత్తలు ఎవరుండరు, నాకు మించినటువంటి అందమైనటువంటి వాడు ఈ భూమి మీద ఎవరు లేరు, నేను హీరోని, నేను హీరోయిన్ని, ఇలా కంపేర్ చేసుకుంటారు. లేదా కొంతమంది ఏమైతే అంటే నేను నా చదువు ముందర ఎవరు పనిచేయరు, I'm well educated, నా చదువు ముందర కనీసము నా బంధువులే కానీ సొసైటీలో కానీ ఎవరు నాకు ఎదురు రారు. ఇంకా కొంతమంది ఏ విషయంలో గర్విస్తారు? డబ్బు విషయంలో, అంటే ఆస్తి విషయంలో, నాకున్న ఆస్తిలో ఈడెంత ఆఫ్టర్ ఆల్. ఇంకా కొంతమంది జ్ఞానంలో గర్విస్తారు. అరే నా వీడికేం తెలుసు, ఆఫ్టర్ ఆల్ నాకు తెలిసినంత జ్ఞానంలో గర్విస్తారు అనమాట. అఫ్ కోర్సు స్టార్టింగ్లో గెలిచొచ్చు. ఆ గెలుపు అనేటువంటిది దేనికి దారి తీస్తుంది అంటే, గెలుపు అనేటువంటిది ఎప్పటికైనా సంతోషాన్ని ఇవ్వాలి కానీ గర్వానికి దారి తీయకూడదు. అంటే చిన్న చిన్నగా దేనికి దారి తీస్తుంది అంటే గర్వానికి దారి తీస్తుంది అనమాట. నువ్వు గర్విష్ఠులు అవుతున్నావు, వెంటనే పడిపోతావు, అంతే. అర్థమవుతుందా? కాబట్టి మనమంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక విషయం ఏంటంటే, దేవుడు మనకు ఒకటే నేర్పించాడు, ప్రేమించడం. ప్రేమించడం. కాబట్టి మనం అందరినీ ప్రేమించినాం అనుకోండి, గర్వం ఎక్కడి నుంచి వస్తుందండి? ఇంకా రాదు. అందరినీ క్షమించే గుణం వస్తుంది. క్రైస్తవుడు అంటే ఎవరు? అందరినీ క్షమించేవాడే, అందరినీ ప్రేమించేవాడు. కాబట్టి చివరిగా మత్తయి సువార్త 23:12లో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఎప్పటికైనా నీకు సక్సెస్ రావాలంటే, నువ్వు గెలవాలంటే సూత్రం ఏంది? ఏంటి ఫార్ములా? 23వ అధ్యాయము 12వ వచనంలో ఏముంది? తన్ను తాను హెచ్చించుకొని వాడు తగ్గింపబడును. తన్ను తాను